హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను నా గార్డెన్లో డ్రాగన్ ప్లాంట్ పెంచుతానని కానీ పెంచాలని కానీ అసలు ఎప్పుడు అనుకోలేదు. కానీ అలా కావాలని చేయకపోయినా మా ఇంట్లో నాలుగు ప్లాంట్స్ ఉన్నాయి ఇప్పుడు డ్రాగన్ ప్లాంట్స్. మామూలుగానే నాకు అసలు ఏ గార్డెన్ లేకపోయినా సీడ్స్ కలెక్ట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. టేస్ట్ నచ్చితే కూరగాయలైనా సరే ఫ్రూట్స్ అయినా సరే ఎప్పుడు సీడ్స్ కలెక్ట్ చేస్తాను. అవి నాకు వేసుకోవడానికి కుదరకపోయినా ఎవరైనా ప్లేస్ ఉన్న వాళ్ళకి కానీ లేదా మా అమ్మగారి గార్డెన్లో కానీ వేయడానికి పనికొస్తాయి. ఆ సీడ్స్ పోగొట్టుకుంటే మళ్ళీ రాదు సేమ్ విత్తనం మనకి అనుకున్నప్పుడు అలా జాగ్రత్త పడతాను. అలా కాకపోయినా సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్ సీడ్స్ అన్నీ కూడా నేను సేవ్ చేస్తాను. ఖాళీ ప్లేసుల్లో కానీ రోడ్డు పక్కన జల్లడానికి కానీ అలా సేవ్ చేస్తూ ఉంటాను. దానిలో భాగంగానే లాస్ట్ ఇయర్ డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నప్పుడు అప్పుడు సీడ్స్ పక్కన కొద్దిగా పల్ప్ తీసి సేవ్ చేశాను. రోడ్డు పక్కన చల్లడానికి కాకపోయినా నాకు ప్రతి సీడు వస్తుందా రాదా, వస్తే ప్లాంట్ ఎలా ఉంటుందని టెస్ట్ చేయడం అలవాటు. అలా పాట్లో వేద్దాం ఊరికనే అలా అన్నట్టు ఏదో తీసి పక్కన పెట్టాను. మేము first time three years back ఫస్ట్లో డ్రాగన్ ఫ్రూట్స్ ఇక్కడ దొరికినప్పుడు అప్పుడు మేము తెచ్చుకున్నాం. కానీ కొంచెం కూడా టేస్ట్ నచ్చలేదు, అసలు టేస్టే లేదు దానికి. మా పాప కానీ నేను కానీ తినలేకపోయాం, ఆఖరికి పాడేసాం దాన్ని. చాలా రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం అని చెప్పి ఒక ఇంచుమించు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ తెచ్చారు. అప్పుడు టేస్ట్ మాత్రం బాగుంది, లైట్గా స్వీట్ ఉంది, బాగుంది అనిపించింది. మా పాప కూడా తిన్నది. అందుకని ఆ సీడ్స్ ఏవో పక్కన పెట్టాను. పల్పు ఆరబెట్టినప్పుడు ఆ చేతికున్న ఒకటి రెండు సీడ్స్ అంటుకుంటే నేను అప్పటికే నారు వేసాను మిర్చి సీడ్స్. వాటిలో ఏలు ఇలా విదిలించాను. అలా విదిలించినప్పుడు ఒక రెండు సీడ్స్ మాత్రం ఆ మిర్చి నారు వచ్చిన గ్లాసులోనే పడినాయి. అయితే నేను దాన్ని పట్టించుకోలేదు. కానీ ఒక త్రీ డేస్ అయ్యాక ఆ గ్లాసులో చిన్నగా తోటకూర సీడ్ మనకు వచ్చేటప్పుడు పైన హెడ్ ఆ గింజ బ్లాక్గా ఉండి కింద స్టెమ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. తోటకూర కామన్గా మొలుస్తూ ఉంటుంది కదా, తోటకూర అనుకుని మరి పట్టించుకోలేదు. కానీ ఇంకొక వన్ ఆర్ టూ డేస్కి దానిలోంచి లీవ్స్ కూడా వచ్చాయి. అయితే అవి తోటకూర లీవ్స్ లాగే ఫస్ట్ వచ్చే లీవ్స్ ఉంటాయి, కానీ కొద్దిగా దలసరిగా ఉన్నాయి. ఏంటి ఇలా వచ్చాయి అనిపించింది. ఆ తర్వాత ఈ చేయి విదిలించాను కదా, అది గుర్తుకొచ్చింది. కాకపోతే అప్పటికి త్రీ డేస్ కూడా అయిందో లేదో, ఇంత ఫాస్ట్గా ఎలా వస్తుంది, నిజంగా డ్రాగనా కాదా అనిపించింది. కొన్ని రోజులు వదిలేసి చూద్దాం అని చెప్పి పక్కన ఉంచాను. ఆ తర్వాత స్లోగా లోపల నుంచి లైట్గా ముళ్ళులాగా ఉన్న డ్రాగన్ చిన్నగా స్టార్ట్ అయింది. అప్పుడు నాకు డ్రాగన్ అని కన్ఫర్మ్ అయ్యాక అదే సాయిల్ మిక్స్లో అదే గ్లాస్లో ఇంకా ఒకటి రెండు సీడ్స్ యాడ్ చేసి ఇంకో గ్లాస్లో కూడా సీడ్స్ వేశాను. టోటల్గా ఐదు మొక్కలు వచ్చాయి. ఆ టైంలో నేను సరిగ్గా వీడియోలు తీయలేదు. ఇది ఒక చిన్న క్లిప్ కనిపించింది మందార మొక్కల కోసం తీసుకున్నది. దానిలో అప్పటికి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, కానీ అప్పటికే ఐదు మొక్కల్లో బాగా వర్షాలు పడడం వల్ల నేను వర్షంలో వదిలేయడం వల్ల వాటర్ ఎక్కువైపోయి దానిలో రెండు మొక్కలు చనిపోయినాయి. చివరిగా మూడు మొక్కలు మిగిలితే ఆ తర్వాత నేను రీప్లాంట్ చేయడం జరిగింది. మూడు ఒకే పాట్లో వేసేసాను. ఇలా సీడ్ నుంచి వచ్చిన బేబీ ప్లాంట్స్ చాలా స్మూత్గా ఉంటాయి. ముట్టుకుంటే ఎక్కడ విరిగిపోతాయో అన్నట్టు అనిపించేది నాకు, నలిగిపోతాయో అన్నట్టు. పైగా వీటికి మామూలుగా డ్రాగన్ పెద్దవాటికి ఫోర్ యాంగిల్స్ ఉంటాయి కదా, కానీ ఇవి చిన్నవి ట్రయాంగిల్లో ఉంటాయి. ఇప్పుడిప్పుడు వన్ ఇయర్ అయ్యాక ఫోర్ యాంగిల్స్ వస్తున్నాయి. మామూలుగా నార్మల్ డ్రాగన్ ఎలా ఉంటుందో పెద్ద డ్రాగన్ అలా తయారవుతున్నాయి ఇప్పుడిప్పుడే. పెద్ద మొక్కలకి పడతాయో లేదో తెలియదు కానీ ఈ చిన్ని మొక్కలకు మాత్రం అప్పుడే మిల్లీ బగ్స్ అటాక్ చేసేసినాయి. ఒకటి కనబడితే దాన్ని తీస్తున్నాను. ఉన్నది ఒకటే అయినా అది ఉన్న ప్లేస్ మాత్రం గుంటలాగా చిన్న హోల్లాగా చేసేసింది. అప్పటికి నేను డైరెక్ట్గా అసలు డ్రాగన్ ప్లాంట్ని చూసిందే లేదు, నర్సరీలో కూడా నేను చూడలేదు అప్పటికి. అలాంటిది నేనే సీడ్స్తో పెంచి ఫస్ట్ టైం నా దగ్గరే చూస్తానని అనుకోలేదు. అలాంటిది మూడు ప్లాంట్స్ పెంచాను ఈరోజు. ఇదే నాకు చిత్రంగా అనిపిస్తే వీటి స్టెమ్ కటింగ్తో ఇప్పుడు ఇంకొక మొక్క కూడా వచ్చేసింది. ఇది మరీ విచిత్రం, అది కూడా చూపిస్తాను మీకు. వీటినైతే ఎలాగో తంటాలు పడి మొత్తానికి నాటేశాను. కాస్త పెద్ద మొక్కలైనా నాటొచ్చు, కానీ ఈ వన్ ఇంచు టూ ఇంచెస్ ఉన్న మొక్కల్ని నాటాలంటే చాలా తలనొప్పిగా అనిపించింది. ఎంత జాగ్రత్తగానో నాటాల్సి వచ్చింది. ఇంత చిన్న మొక్కల్ని రీప్లాంట్ చేశాను కదా, అసలు బతుకుతాయో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా బతికేశాయి. ఈ కాడ చూసారా, ఇంకా తోటకూర కాడలే చిన్నగా అలాగే ఉంది మొదలు మాత్రం. అయితే మనకి స్టెమ్ కటింగ్తో పెడితే స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ ఇక్కడ చిన్న కాడతోనే అలా బేస్ అయి ఉన్నాయి ఈ మొక్కలు. నాటిన తర్వాత నేను పెద్దగా వీడియో ఎప్పుడూ తీయలేదు. మధ్యలో ఎక్కడో ఒక క్లిప్లో ఇలా చిన్న మొక్క దొరికింది. నాటిన కొన్ని రోజులకి ఇలా గుబురుగా కొమ్మలు రావడం స్టార్ట్ అయింది. సీడ్ వేసిన నైన్ మంత్స్కి మొక్క ఈ సైజు వరకు పెరిగింది.
అలాగే.
చిన్నగా ఉన్నప్పుడు ట్రయాంగిల్లో ఉందని చెప్పాను కదా షేపు, కానీ ఇప్పుడు నాలుగు వైపులా నాలుగు కోణాలతో మామూలుగా పెద్ద డ్రాగన్ ఎలా ఉంటుందో అలా తయారైంది. అయితే ఏప్రిల్ మంత్ చివరికి వచ్చేసరికి తీవ్రమైన ఎండల వల్ల మొక్కలు కొంచెం డ్యామేజ్ అయ్యాయి. లేత మొక్కలు కదా ఇవి, సీడ్తో వచ్చిన లేత మొక్కలు అవడం వల్ల కొంచెం ఎక్కువ డ్యామేజ్ అయింది, కానీ ఏ మొక్క చనిపోలేదు. మనం గ్రాఫ్టెడ్ మొక్క కొన్నా కూడా పెద్ద మొక్కలు కూడా బాగా సమ్మర్లో కొంచెం డ్యామేజ్ అవుతాయి. ఎల్లో కలర్లోకి రావడం కానీ లేదంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం, ఒక ఈయన మాత్రమే మిగులుతుంది. అక్కడ ఎక్కడైతే మనకి ఎక్కువగా వడదెబ్బ తగులుతుందో ఆ ప్లేస్లో పార్ట్ అంతా కుళ్ళిపోతుంది. కానీ దానికి అటువైపు ఇటువైపు ఉన్న పార్ట్ మాత్రం బాగానే ఉంటుంది. ఒక్కొక్క ప్లేస్లోనే అలా మెత్తబడిపోయి పాడైపోతుంది. అలా ఏప్రిల్ మంత్లో డ్యామేజ్ అయినప్పుడు నేను ఆ ముక్కల్ని కట్ చేసేసాను అక్కడికి కుళ్ళిపోయిన చోటకి. ఆ కట్ చేయగా మిగిలినది ప్రస్తుతం మొక్క ఇలా ఉంది. మూడు మొక్కలు కూడా బతికే ఉన్నాయి. అయితే నేను ఇప్పటి వరకు బాల్కనీలో ఉంచాను, ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయని. అయితే ఎండలు తగ్గాయి కదా, వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి నేను ఈ మధ్యనే మళ్ళీ టెర్రస్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత సమ్మర్ మొత్తంలో హయ్యెస్ట్ ఎండలో ఈ మొక్క మళ్ళీ టెర్రస్ మీద పెట్టాకనే కాసాయి రెండే రెండు రోజులు. అవే ఈ సమ్మర్కి చివరి ఎండలు. ఆ రెండు రోజుల ఎండకి మొక్క ఇలా మళ్ళీ అక్కడక్కడ డ్యామేజ్ అయింది. కానీ పర్వాలేదు, ఇంకా ఇంతకు మించి ఏం పాడవదు. ఆ సైడ్ మాత్రమే కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. అయితే ఏప్రిల్లో మాత్రం బాగా డ్యామేజ్ అయింది అన్నాను కదా, అప్పుడు ఎక్స్ట్రా స్టెమ్స్ అటు ఇటు బాగుండి మధ్యలో కుళ్ళిపోయినప్పుడు వాటిని కట్ చేసాను. ఒక రెండు డస్ట్బిన్లో వేసేసాను. ఒకటి మాత్రం ఇలాగా నాకు పాడేయడానికి మనసు రాక, ప్రయోగాలు చేయడం ఎలాగో అలవాటు కదా, ఏదైనా మట్టిలో గుచ్చుదాం అని చెప్పి పక్కన ఉంచాను. ఆ ఉంచడం మందార మొక్క మొదట్లో వేశాను. కానీ ఈ ఎండలకి బయటికి రాలేక ఒక వారం రోజులు పది రోజులు పక్కన అలా వదిలేశాను, తర్వాత గుచ్చుదాంలే అని. అలా వదిలేసి తర్వాత దీన్ని గుచ్చుదామా అని చూసినప్పుడు దానికి చివరన చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇది ఎలా చిగుర్లు వస్తున్నాయి, నేను గుచ్చలేదు కదా అని చెప్పి జాగ్రత్తగా స్టెమ్ కదపకుండా పక్కకి తీస్తే లీవ్స్ అయ్యిని అక్కడ రూట్స్ కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. మరీ ఎంత ఈజీ అనుకోలేదండి నిజంగా డ్రాగన్ ప్లాంట్ పెంచడం. ఈ స్టెమ్ కటింగ్ పడేసింది కూడా వచ్చేసింది. అది కూడా వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వని ప్లాంట్ నుంచి తీసిన స్టెమ్, పైగా డ్యామేజ్ అయిపోయిన స్టెమ్, దాని నుంచి కూడా ఇంత ఫాస్ట్గా పడేస్తే రూట్స్ వస్తాయని మొక్కలు వస్తాయని అసలు అనుకోలేదు. ఇప్పుడు దీనికోసం ప్రత్యేకించి ఒక పాట్ రెడీ చేసుకోవాలి. అక్కడ చూస్తే అవి మూడు కూడా ఒకే పాట్లో ఉన్నాయి, వాటిని కూడా సెపరేట్ చేయాలి. అయితే అందులో రెండు ఎవరికైనా ఇచ్చేయాలి. ఇక ఈ స్టెమ్ ముందుగా ఫ్రూటింగ్ వస్తుందా లేక ఆ మొక్క త్వరగా ఫ్రూటింగ్ వస్తుందా అనేది చూడాలి. అయితే dragon plant twelve to fifteen months పడుతుంది ఫ్రూటింగ్ అని చూపిస్తుంది. కానీ అది వ్యవసాయం చేసినప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ వేస్తారు కాబట్టి అనుకుంటున్నాను నేను. లేదంటే వన్ ఇయర్కి చిన్న చిన్న మొక్కలకే ఫ్రూటింగ్ వస్తుంది అనుకోవట్లేదు నేను. ఇది మనం సీడ్స్తో పెంచాం కాబట్టి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పడుతుందని ఎక్కడో విన్నాను, చదవలేదు. అది ఏది కరెక్ట్ అనేది మనకి ఫ్రూటింగ్ వచ్చే వరకు ఖచ్చితంగా తెలీదు. ప్రస్తుతానికైతే దీని ఏజ్ లెవెన్ మంత్స్ దాటింది, ఇంకా వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. చూద్దాం ఎప్పటికొస్తుందో. దీన్ని ముందు సెపరేట్ చేసి సరైన ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చినప్పుడు ఇది ఎంతవరకు పెరుగుతుంది, ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.